Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
పేద ప్రజల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం భరోసా కల్పిస్తుందని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఆమె ఇచ్చిన వాగ్దానం మేరకు Darsi కమ్యూనిటీ వైద్యశాలకు సిటీజీ మిషన్ను ఈరోజు అందజేశారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, కమ్యూనిటీ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సుమన్, ఇతర వైద్య సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొనగా ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ లక్ష్మికి కృతజ్ఞతలు తెలిపారు.
డెవలప్మెంట్ కానీ ఏదైనా హెల్ప్ ఉన్నా పర్సనల్లీ కానీ ఆర్ త్రూ గవర్నమెంట్ ఏదైనా హెల్ప్ చేస్తామని అప్పుడు వాళ్ళు కొన్ని లిస్ట్ ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ నా దృష్టికి వచ్చింది సిటీజీ మెషిన్. Because నేను ఒక గైనకాలజిస్ట్ని, నాకు ఆ మెషిన్ యొక్క ఇంపార్టెన్స్ అండ్ దాని నీడ్ తెలుసు. ఇప్పుడు మనకి ఎట్లా ఈసీజీ అని మన హార్ట్ మానిటర్ చేసేది కార్డియాక్ డాక్టర్స్ దగ్గర అవైలబుల్ ఉంటుంది, అట్లాగే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ లోపల ఉన్న బిడ్డ యొక్క గుండెని మానిటర్ చేసేది ఈ సిటీజీ మెషిన్. దీని యొక్క మెయిన్ యూజ్ ఏంటంటే కాన్పు టైంలో విడిగా కాన్పు నొప్పులు లేనప్పుడు పర్వాలేదు, బట్ కాన్పు నొప్పులు స్టార్ట్ అయ్యాక బేబీని ఎప్పటికప్పుడు మేము మానిటర్ చేసుకుంటూ ఉంటాం స్టెథోస్కోప్తో. స్టెథోస్కోప్తో మానిటర్ చేసుకున్నా కూడా మేము మేము ఎవ్రీ వన్ అవర్ చెక్ చేస్తూ ఉండాలి. బట్ యాజ్ అ గైనకాలజిస్ట్ మాకు ఓన్లీ ఒక డెలివరీ కేసు ఉంటుంది, మల్టిపుల్ డెలివరీ కేసెస్ ఉంటాయి, ఓపీ ఉంటుంది, వార్డ్ రౌండ్స్ ఉంటుంది, సర్జరీ కేసెస్ ఉంటాయి. ఎల్లప్పుడూ డాక్టర్ పక్కన ఉండటం పేషెంట్కి కొద్దిగా కష్టమైన సిట్యువేషను. అదే ఈ మెషిన్ ఉంటే త్రూ అవుట్గా ఇలా ఒక గ్రాఫ్ వస్తూ ఉంటుంది, బిడ్డ లోపల ఎంత యాక్టివ్గా ఉంది, బిడ్డ హార్ట్ రేట్ నార్మల్గా one ten to one sixty, so heart rate down అయినా అందులో రికార్డ్ వస్తుంది, హార్ట్ రేట్ పెరిగినా అందులో రికార్డ్ వస్తుంది. ఉమ్ము నీరు తగ్గిన కేసెస్లో కానీ ఎంతవరకు మనం నార్మల్ ట్రై చేయొచ్చు అనేది ఆ మెషిన్ చాలా మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ మెషిన్ వల్ల అన్నెసెసరీగా సర్జరీస్ అవాయిడ్ చేయొచ్చు. ఒకవేళ ఇవాళంతా పేషెంట్కి నొప్పులు రాలేదు, టైం అయిపోతుంది అని అనవసరమైన సిజేరియన్ అవాయిడ్ చేసుకోవచ్చు. ఇది కనుక మానిటర్ చేసుకుంటూ బేబీ హెల్తీగా యాక్టివ్ ఉంటే ఇంకొక వన్ డే కూడా మనం వెయిట్ చేయొచ్చు. అట్లాగే హై బీపీ ఉంటుంది మదర్స్కి, అప్పుడప్పుడు షుగర్ ఉంటుంది, వాళ్ళలో కొంచెం హార్ట్ బీట్ ఫస్ట్లో ఇనిషియల్గా అందరూ బాగానే ఉంటారు. ఒక్కసారి కాన్పులోకి వెళ్ళాక లోపల మస్టు కూర్చోవటం కానీ బొడ్డు తాడు టైట్గా బిగేసుకోవటం, ఇవన్నిటిని మెషిన్ ద్వారా గుర్తించ.
అన్నెసరీ సిజేరియన్స్ అవాయిడ్ చేయొచ్చు. అట్లాగే మనం అన్- అనవసరమైన కాంప్లికేషన్స్, బేబీ ఒక్కొక్కసారి పుట్టిన వెంటనే ఏడవకపోవటం లేదా వెంటిలేటర్, ఇట్లాంటి అనవసరమైన కాంప్లికేషన్స్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. ఈ మెషిన్ యొక్క నీడ్ నాకు తెలుసు, because నేను ఒక ప్రాక్టీస్ చేసుకునే డాక్టర్ని. నిరంతరం నేను ఆ మెషిన్ మీద డిపెండ్ అయి ఉంటాను. ఎందుకంటే ఆ మెషిన్ని చక్కగా స్టాఫ్ మానిటర్ చేసి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వెంటనే మాకు వచ్చి డాక్టర్స్కి ఇన్ఫార్మ్ చేస్తారు, ఇట్లా బేబీ హార్ట్ రేట్ డ్రాప్ అవుతుందనో. అప్పుడు మేము దానికి తగిన యాక్షన్ తీసుకుంటాము. సో నా సైడ్ నుంచి ఇది నా first step or help for government hospital డెవలప్మెంట్గా భావిస్తున్నాను.
Like, share, subscribe, and get notification.